రథయాత్రకు ముందు ప్రతి సంవత్సరం 15 రోజుల పాటు పూరి జగన్నాథస్వామికి జ్వరం వస్తుంది. ఈ కాలాన్ని అనసర అని పిలుస్తారు. దీనికి ముఖ్య కారణం జ్యేష్ఠ పౌర్ణమి నాడు స్వామివారికి నిర్వహించే స్నానయాత్ర. ఈ రోజున జగన్నాథుడు, బలరాముడు, సుభద్రదేవిలకు 108 కుండల సుగంధ జలంతో మహాభిషేకం చేస్తారు. ఇంత పెద్ద స్నానం చేయడం వల్ల స్వామికి జలుబు చేసి జ్వరం వస్తుందని భక్తులు నమ్ముతారు. దైవం కూడా మానవుల మాదిరిగానే శారీరక అనుభూతులను పొందుతారని ఇది సూచిస్తుంది. జ్వరం వచ్చిన తర్వాత స్వామిని ఆలయంలోని ప్రత్యేక గది అయిన అనసర గృహంలోకి తరలిస్తారు. ఈ 15 రోజుల పాటు భక్తులకు స్వామి దర్శనం ఉండదు. ఈ సమయంలో రాజవైద్యులు స్వామికి ఆయుర్వేద మూలికా కషాయాలు, తైల మర్దనాలు, ప్రత్యేకమైన పథ్యపు నైవేద్యాలు సమర్పించి చికిత్స చేస్తారు. దీనిని Dashamula కషాయం అని కూడా అంటారు. ఈ 15 రోజుల విశ్రాంతి చికిత్స తర్వాత స్వామి మళ్ళీ నవయౌవన రూపంలో ప్రత్యక్షమవుతారు. అంటే కొత్తగా పునరుజ్జీవింపబడిన రూపంలో కనిపిస్తారు. ఇది స్వామి మళ్ళీ ఆరోగ్యంగా మారారని, రథయాత్రకు సిద్ధంగా ఉన్నారని సూచిస్తుంది.
కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.